Hi friends, welcome to our Soniya and family channel. Yesterday previous వీడియోలో మనం కన్నప్ప నాయనార్ అనే భక్తుడి గురించి తెలుసుకున్నాం, ధన్యులమయ్యాం. కన్నప్ప తన కళ్ళను పరమేశ్వరుడికి దానం చేసి ఆ పరమేశ్వరుడి చేత కన్నప్ప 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 అంటూ ముమ్మార్లు పిలిపించుకొని పరమేశ్వరుడే భక్తుడి కోసం పరిగెత్తుకుంటూ వచ్చి ప్రేమగా ఆలింగనం చేసుకున్న గొప్ప భక్తుడైనటువంటి కన్నప్ప నాయనార్ గురించి తెలుసుకున్నాము, మనం ధన్యులమయ్యాము. ఈరోజుటి వీడియోలో మరొక నాయనారైనటువంటి గుగ్గులు కలస నాయనారు అనే భక్తుని గురించి తెలుసుకునే చిన్న ప్రయత్నాన్ని చేద్దాము. భక్తిలో ఎన్నో రకాలున్నాయి. ఏ రూపంలోనూ అయినా అది భగవంతుణ్ణే చేరుతూ ఉంటుంది. ఎవరు ఏ రూపంలో ఏ విధంగా ఎలాంటి విధంగా భక్తితో ఉంటారో స్వచ్ఛమైన భక్తి భగవంతుడికి ఖచ్చితంగా చేరుతుంది. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అన్న చందంగా ఏ విధంగా పరమేశ్వరుణ్ణి కొలుచుకున్నా అందులో మాత్రం చిత్తశుద్ధి ఉంటే చాలు, దాన్ని ఆయన అంగీకరించి స్వీకరిస్తాడు. చిత్తశుద్ధి లేని భక్తి వ్యర్థం. చిత్తశుద్ధితో భగవంతుడికి ఒక పువ్వు సమర్పించిన, ఒక పండు సమర్పించిన, నా దగ్గర ఏమీ లేదు స్వామి నువ్వే అంతా నాకు అని మనసారా చెప్పుకున్న చిత్తశుద్ధితో మనం పరమేశ్వరుని కొలుచుకున్నామంటే ఆ భగవంతుడు ఖచ్చితంగా ఆ భక్తిని స్వీకరిస్తాడు, అభయమిస్తాడు, ఆదరిస్తాడు. అందుకు ఉదాహరణే ఈరోజు మనం చెప్పుకునే గుగ్గులు కలస నాయనారు భక్తుని కథ. ఇక కథలోకి వెళ్తే, చోళ దేశంలో తిరుక్కడవూరు అనే ఒక చిన్న గ్రామం ఉంది. సస్యశ్యామలం సుందరమైన గ్రామం ఇది. నీటికి ఆహారానికి ఎంత మాత్రం కొరత లేదు. అక్కడి చెరువుల్లో ఎప్పుడూ నీరు పారుతూనే ఉంటుంది. పొలాలు ఏ కాలంలో చూసినా పచ్చని పంట పైరుతో వీస్తున్న గాలికి తలలూచుతున్నాయి అన్నట్లుంటాయి. అందరినీ రమ్మని కళకళలాడే ఆకుపచ్చని వదనంతో ఆహ్వానిస్తూ ఉంటాయి.
అక్కడ కాపురం ఉండే బ్రాహ్మణులు వేద వేదాంగాలను ఆపోసన పట్టిన పాండితీ ప్రకాండులు. తన గ్రామంతో పాటు లోకమంతా సుఖ సంతోషాలతో నిండి ఉండాలని కోరుతూ ఎప్పుడూ యజ్ఞాలు యాగాలు చేస్తూనే ఉంటారు. షట్కర్మలు అంటే యజనం, యాజనం, అధ్యయనం, అధ్యాపనం, దానం, ప్రతిగ్రహణం. వీటిని షట్కర్మలు అంటారు. ఈ షట్కర్మలు చేయడంలోనూ చేయించడంలోనూ కూడా సిద్ధహస్తులు. ఇక అక్కడి స్త్రీల విషయానికి వస్తే అందానికి అందం, వినయానికి వినయం రెండు సమపాళ్లలో రంగరిచ్చినట్లు ఉంటారు. పొలంలో పనిచేసే మహిళలు శ్రమ తెలియకుండా కూలి రాగాలు తీసుకుంటుంటే, మరోవైపు విప్రోత్తములు సామగానాన్ని గానం చేస్తూ ఉంటారు. ఈ గ్రామమంతా హాయిగా ఉండడానికి అక్కడ నెలకొన్న జగద్రక్షకుడైన అమృత ఘటేశ్వరుడు కారణమని ఆ ఊరి వారు ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ అమ్మవారి పేరు అభిరామి అమ్మన్. అభిరామి అమ్మన్ అకారణంగా దేశ రాజుగారి ఆగ్రహాన్ని చవిచూసిన అభిరామ పట్టార్ అనే భక్తుల్ని రక్షించేందుకు అమ్మవారు అమావాస్య నిశిని పున్నమి రేయిగా మార్చి అపారమైన కరుణా సముద్రాన్ని కురిపించింది. భక్తుణ్ణి కాపాడేందుకు అమావాస్యని పున్నమిగా మార్చేసి నేనున్నానంటూ ఆ అమ్మ చాటి చెప్పింది. ఒకరోజు అభిరామ భట్టార్ అమ్మవారి ఆలయంలో తల్లి ముందు కూర్చుని తదేక ధ్యానంలో మునిగి ఉన్నాడు. అమ్మవారి ఆలయం ముందు అమ్మవారి ముందు కూర్చొని ఆ అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు. చుట్టుపక్కల ఏం జరుగుతుంది ఏంటి ఏ మాత్రం ఇంకా అవేమీ పట్టవు. మనసు నిండా అమ్మవారిని తలుచుకుంటూ ధ్యానంలో పూర్తిగా నిమగ్నుడై ఉన్నాడు. అటువంటి సమయంలో ఆ దేశాన్నేలే ఏలిక మహారాజు ఆలయానికి వచ్చాడు. రాజును చూసినా ఈ భక్తునిలో చలనం లేదు. ఇది రాజు నా అంత గొప్పవాడు, ఈ దేశాన్నేలే రాజుని నేనొచ్చినా ఇతను ఇలాగే కూర్చుండిపోతాడా? రాజు కదూ, ఎంతో కొంత ఉంటుంది ఖచ్చితంగా అహంభావం అనేది. లేదా ఒక సామాన్యుడు నన్ను చూసి లేవకుండా ఉండడమా అని రాజుకి కొద్దిగా కోపం వచ్చింది. సరే చూద్దామని అవమానంగా భావించిన రాజు అతన్ని స్పృహలోకి రప్పించి ఈరోజు తిథేమిటని ప్రశ్నించాడు. అందుకు భట్టార్ మనసు నిండా అమ్మవారిని స్మరించుకుంటూ, అమ్మ మనసు నిండా నిండిపోయినప్పుడు పున్నమి వెన్నెలలాగా అమ్మ చల్లగా కదులుతూ మనసులో ఉన్నప్పుడు ఆ ధ్యానంలో రమిస్తున్న ఈ భక్తుడు ఈరోజు పున్నమి అని చెప్పేశాడనమాట. కానీ వాస్తవానికి ఆ రోజు అమావాస్య. భట్టారు మాట వినగానే రాజుగారికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. తనను మరింత అవమానించేందుకే ఇలా చెప్పాడనుకున్నాడు. పూర్ణచంద్రోదయం, నీవు చెప్పిన విషయాన్ని ఖచ్చితంగా నిరూపించగలవా అంటూ రాజు గద్దించాడు. అప్పటికే అక్కడి పూజారులు భట్టారు చెప్పిన పొరపాటును గుర్తు చేశారు. అయినా అతను కంగారు పడకుండా, అమ్మ ఎందుకలా నాతో చెప్పించిందో అంతా తల్లే చూసుకుంటుంది, మనకెందుకు భయం అంటూ నిశ్చితంగా అమ్మనే ధ్యానించుకుంటూ ఉండిపోయాడు. అంతా అమ్మ ధ్యానంలో భక్తి పార్వశ్యంలో తనే నాకు సర్వస్వం అనుకుంటూ ఈ భక్తుడు నమ్మకంతో ధైర్యంగా అమ్మే చూసుకుంటుంది అని నిశ్చితంగా ఉండిపోయాడు. సూర్యుడు అస్తమించాడు. నేలంతా చీకటి. తన దట్టమైన దుప్పటి పట్టుకుని నేలంతా ఆబగా ఆక్రమించేందుకు దూసుకు వస్తుంది. కారు చీకటి ఎటు చూసినా ఇంకా అమావాస్య రోజు మరింత చీకటిగా ఉంటుంది. అప్పుడు జరిగింది ఒక అద్భుతం. అద్భుతం. తన భక్తుని తనపై గల అపారమైన నమ్మకానికి ఆశ్చర్యపోయింది పార్వతీమాత. తప్పకుండా ఇతని మాట నిజం చేయాల్సిందే అనుకుంటూ తన ముక్కుకు ఉన్న ముక్కెరను ఆకాశంలోకి విసిరింది. అలా జగన్మాత విసిరిన ముక్కెర 1000 పున్నమి చందమాలు ఒకేసారి ఆకాశంలో విరిసినట్టు భాసిస్తూ ఆకాశంలో పూర్ణ చంద్రునిలా ప్రకాశించింది. ఆ దృశ్యం తిలకించిన రాజు నివ్వెరపోయాడు. అయ్య బాబోయ్, ఈరోజు అమావాస్య, ఇదేమిటి చంద్రుడు ఎంత నిండుగా ఉన్నాడు పున్నమిలో ఉన్నట్టు, ఈ విచిత్రం ఏంటి, ఇంత ఆశ్చర్యకరమైన విషయం అంటూ రాజు నివ్వెరపోయాడు. భక్తుని మాట ఎలా నెరవేరుతుందోనని రాజుతో పాటు అక్కడికి చేరుకున్న జన సమూహం అంతా కూడా ఈ అద్భుత దృశ్యాన్ని అవలోకించి ఆశ్చర్యచకితులయ్యారు. అందరూ చుట్టూ ఉన్న జనాలు తండోపతండాలుగా వచ్చారు. ఈ భక్తుడు చెప్పిన మాట నిజమవుతుందా లేదా, ఏం జరుగుతుందని కుతూహలంగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ విచిత్రాన్ని చూసిన అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యారు. దాంతో భట్టార్ భక్తిని చూసి అతని వద్దకు వచ్చి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు మహారాజు.
లోపల ఉన్న కించిత్ పాటి గర్వం కూడా నశించిపోయి ఇతడెంత గొప్ప భక్తుడై ఉంటాడని రాజు చేసిన తప్పుని తెలుసుకొని ఆ భక్తుని పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు, చెప్పించింది ఆవిడే, చేసింది ఆవిడే, నేను నిమిత్త మాత్రుణ్ణి, నేనే అద్భుతము చేయలేదు, మీరు మీ మీ నెలవులకు వెళ్ళి మీ మీ పనులు చేసుకోండి అంటూ మరోసారి తల్లికి నిండారా నమస్కరించుకొని ఆలయం నుంచి బయటకు వచ్చాడు భట్టార్. అంతటి మహిమాన్వితమైన తల్లి అక్కడ అభిరామీదేవి. ఒకసారి అఖిల దేవతలు అసురులు కలిసి అమృతఘటేశ్వరుణ్ణి అభిషేకించేందుకు అమృత కలశంతో ఆ ఊరు వచ్చారు. అభిషేకించే ముందు తాము పరిశుద్ధులమవుదామని స్నానం చేయబోయారు. ఇందుకోసం అమృత కలశాన్ని నేలపై ఉంచి స్నానం చేసి వద్దామని నదికి వెళ్ళారు. వారు తిరిగి వచ్చి కలశాన్ని నేలపై నుంచి తీసుకునేందుకు ప్రయత్నిస్తే ఎంతకీ కలశం పైకి రాలేదు. పైగా ఆ కలశమే లింగంగా మారిపోయింది. అప్పటి నుంచి ఆ శివలింగాన్ని అమృతలింగంగా వ్యవహరిస్తూ పూజిస్తుంటారు. మార్కండేయుడు ఈ లింగం వద్దనే తపస్సు చేసి దీర్ఘాయువుగా వరాన్ని పొందాడు. అంతటి మహిమాన్వితమైన దైవాలు కొలువున్న చోటనే ఒక శివభక్తుడు జన్మించాడు. అతడే గుగ్గులు కలసనాయనారు. ఇక్కడి దైవానికి ప్రతిరోజు నిష్ఠతో ఏకాగ్ర చిత్తంతో గుగ్గిల ధూపం వేసి పూజించేవాడు. ఇందువల్లే ఈయనకు గుగ్గుల కలసనాయనారు అనే పేరు స్థిరపడింది. గుగ్గిలంతో శివునికి ధూపం వేయడం ఎంతో గొప్ప సేవగా భావించేవాడు నాయనారు. గుగ్గిలం వేయాలి కాబట్టి ఇతని చేతిలో ఎప్పుడూ చిన్న కుంపటి, అగ్ని, గుగ్గిలం ఉండేవి. లేచింది మొదలు నిత్యకృత్యాలు తీర్చుకొని శివునికి గుగ్గిల ధూపం వేస్తూ ఆరాధించడమే అతని నిత్య కృత్యంగా సాగేది. ఈ భక్తుని సేవానిరతిని, అతను అర్చించే విధానం పరమశివుణ్ణి ఎంతగానో పరవశింపజేశాయి. ఇతని నిశ్చలమైన నిర్మలమైన భక్తి ప్రపత్తులను ప్రపంచానికి చూపించదలుచుకున్నాడు. ఈ గుగ్గిల నాయనారు నిత్యం నిత్య కార్యక్రమాలను పూర్తి చేసుకొని ఒక చేతిలో అగ్ని ఒక మూకుళ్ళో పెట్టుకొని అందులో ధూపం వేసుకుంటూ ఆ ధూపంలో రమించిపోయేవాడు. పరమేశ్వరుడే తన ప్రపంచమంతా కనిపించేవాడు. కళ్ళు తెరిచిన మూసిన ఆ గుగ్గిల ధూపం ఆయనకి వేస్తూ ఆనందిస్తూ మైమర్చిపోతూ అంతా ఆ పరమశివుడే అని తరించిపోతుండేవాడు అనమాట. భగవంతుడు ఆయన్ని చూసి అతని నిర్మలమైన భక్తి ప్రపత్తులను ఒకసారి చూపించదలుచుకున్నాడు. పరమేశ్వరుడు అంతటి వాడును పరమేశ్వరుడు అంతటి వాడు అనుకుంటే జరగని పని ఏది ఉంటుంది? ఒక రకంగా నాయనారు అంత పెద్ద ధనవంతుడు కాకపోయినప్పటికీ నిత్యకృత్యానికి ఎంత మాత్రం ఇబ్బంది లేకుండా జీవితం సాగిపోయేంత ధనం అతని వద్ద కావలసినంత ఉంది. అయితే నిత్యం శివుని సేవ కోసం గుగ్గిలం సేకరించడానికి కొంత ద్రవ్యం అవసరమయ్యేది. అలా అలా ప్రతిరోజు సేవ కోసం గుగ్గిలం ఎంతగా హారతైపోతుందో చేతిలోని ద్రవ్యము అలాగే కరిగిపోనారంభించింది. రోజులు గడుస్తున్నాయి. రాను రాను నాయనారు చేతిలో డబ్బు పూర్తిగా హరించుకుపోసాగింది. అయినా శివసేవకు అవరోధం రానివ్వకుండా ఎవరినో ఆశ్రయించి గుగ్గిలానికి సరిపోను అప్పు తెచ్చి మరీ ధూపం వేసేవాడు. మరింత పరీక్షించదలిచాడు మహేశ్వరుడు. దాంతో నాయనారు కట్టిక పేదవాడిగా మారిపోయాడు. చేతిలో ఆస్త అంతా అమ్మేసుకున్నాడు. పూట గడవడమే కష్టంగా మారింది. దాంతో నాయనారుతో పాటు అతని భార్య, పిల్లలు ఆహారం లేక అలమటిస్తూ ఉన్నారు. అయినా ఈ నాయనారు తన గుగ్గిలం సేవలు మాత్రం మానలేదు. ఒక రోజున భార్య ఇలా తన మనసులో ఇలా అనుకుంది, అయ్యో, పరమేశ్వరుని సేవ కోసం చేతిలో ఉన్నవన్నీ పోగొట్టుకున్నాం, ఇక పోగొట్టుకునేందుకు కూడా ఏ వస్తువు మిగల్లేదు. శివుని సేవ ఇక ఎలా సాగుతుంది? స్త్రీ అతి పవిత్రంగా భావించే మంగళసూత్రం తప్ప చేతిలో ఏదీ మిగల్లేదు. భర్త, పిల్లలు ఆకలితో నకనకలాడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలి అనుకుంటూ శివయ్య సేవకు వినియోగం కావడం కంటే మరో పునీతమైన పని ఏముంటుందని భావించి మెడలో పుస్తలకు బదులు పసుపు కొమ్ము కట్టుకుని బంగారు మాంగళ్యాన్ని తీసి భర్తకిచ్చి, స్వామి, దీన్ని విక్రయించి కొంత ధాన్యం తీసుకురండి, శివుని సేవానంతరం నైవేద్యం పెట్టేందుకు వినియోగించి ఆ ప్రసాదాన్ని మనం భుజించి కడుపు నింపుకుందామని భర్తను ప్రార్థించింది. అమ్మయ్యా, నా శివయ్య పూజకి ఈ పూట ఆటంకం కలగలేదని ఆనందపడిపోతూ వెంటనే అతడది పుచ్చుకొని అంగడి వీధికి బయలుదేరాడు. బజారుకు పోతుండగా ఒక వర్తకుడు గుగ్గిలం మూటల్ని భుజంపై ఉంచుకొని విక్రయించుకుంటూ ఎదురు రావడం కనిపించింది. ఆడబోయిన తీర్థం ఎదురైనట్లుగా నాయనారు మహదానందపడిపోయాడు. ధాన్యం కొనడం కంటే దేవుని సేవకు ఉపయోగపడే గుగ్గిలం కొనడం ఎంతో మంచిదనుకుంటూ చేతిలో ఉన్న భారీ మంగళసూత్రాన్ని అతనికిచ్చి వర్తకుని నుండి గుగ్గిలం మూటల్ని తీసుకున్నాడు. అంతే, అతనికి ఇంకేమీ కనిపించలేదు. పరమేశ్వరుని సేవకు వినియోగించే గుగ్గిలం చేతి నిండా ఉంది. నేడు తృప్తిగా నా దైవానికి గుగ్గిల ధూపం వేసి పూజిస్తాననుకుంటూ వేగంగా ఆలయానికి వెళ్ళాడు. అక్కడ యథాప్రకారం నాయనార్ స్వామికి గుగ్గిల ధూపం వేసి మైమరిచి పూజలో నిమగ్నమైపోయేవాడు.
కాలం గుగ్గిలంలా తరిగిపోతూ ఉంది. భర్త దుకాణానికి వెళ్ళి చాలాసేపు అయింది. ధాన్యం తీసుకొని రమ్మని తాళిబొట్టుని ఇచ్చేసింది భార్య. పసుపు కొమ్ము కట్టుకొని పిల్లల ఆకలితో ఇబ్బంది పడుతున్నారు, పరమేశ్వరునికి ప్రసాదం లేదు అనుకుంటూ సరే ఆ పరమశివుడి కంటే ఏది ఎక్కువ కాదు అనుకొని ఒక పసుపు కొమ్మును కట్టుకొని ఆ బంగారు తాడును తీసి భర్త చేతిలో పెట్టి ధాన్యం తీసుకొని రండి అని పంపిస్తే ఇంతవరకు వెళ్ళిన స్వామి రానేలేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆయనేమో అక్కడ పరమశివుడికి కావలసినంత గుగ్గిలం దొరికింది, ధూపం వేసుకుంటూ ఆ పొగలో పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ రమిస్తూ హాయిగా ఏం జరుగుతుందో ఏంటో, భార్య పిల్లలు ఆకలి అన్నీ మర్చిపోయి భగవంతుడి సేవలో ఆ గుగ్గిలం పొగలో పరవశించిపోతున్నాడు. ఆకలి బాధకు ఓర్చుకోలేక పిల్లలు అలసిపోయి నిద్రపోతున్నారు. జామురాత్రి గడిచినా భర్త ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. చీకటి పడిపోయింది. ఆ పొగలోనే ఆయన ఇంకా ఇంకా పరమశివుడి ధ్యానంలో సంతోషిస్తూ పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఆ పొగలో గుగ్గిలం వేసుకుంటూ ఆ పొగలో పరమేశ్వరుని ధ్యానం చేసుకుంటూ ఆయన చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయి ఉన్నాడు. జామురాత్రి కూడా గడిచిపోయింది. భర్త ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. అప్పుడు నాయనారు భార్య నిండు మనస్సుతో దైవాన్ని ప్రార్థించడం మొదలుపెట్టింది. మగువల ఐదోతనానికి ప్రతీకగా భావించే అతి పవిత్రమైన మాంగళ్యాన్ని కూడా భర్త పిల్లల ఆహారం కోసం వినియోగించేందుకు ఉపయోగించాను. అయినా పరమేశ్వర ఇలా జరుగుతోందేమిటి, ఈ పరిస్థితి నుండి మమ్మల్ని కాపాడు అంటూ వేడుకొని అలానే సొమ్మసిల్లి ఒరిగిపోయింది. ఆమెకి నిశ్చలమైన ప్రార్థనకు నాయనారు అక్కడ ఏకాగ్రతతో చేస్తున్న సేవా నిష్టకు పరమేశ్వరుడు సంబరపడిపోయాడు. వెంటనే పరమేశ్వరుడు కుబేరుణ్ణి పిలిచి నాయనార్ ఇంటిలో చాలినంత ఆహారాన్ని, ధనాన్ని, బంగారాన్ని అందించిరా అంటూ ఆదేశించాడు. మహాదేవుని ఆజ్ఞ మేరకు కుబేరుడు ఆ విధంగానే నాయనార్ ఇంటిలో ఆ వస్తువులను నిండారా కురిపించాడు. ఆ ఇల్లాలు నీరసంతో సొలసిపోయి ఉండడంతో ఇదేమీ ఆమెకు తెలియదు. అప్పుడు శివుడు ఆమెకు స్వప్నంలో సాక్షాత్కరించి, అమ్మా, మీ దంపతుల నిశ్చల భక్తికి ఎంతో సంతసించాను. ఇక మీకు లేమి బాధ ఉండదు, సకల సౌభాగ్యాలు అనుగ్రహిస్తున్నాను అని అంతర్ధానమయ్యాడు. ఒక్కసారి ఉలిక్కిపడి లేచి చూసిందా ఇల్లాలు. నిజంగానే ఇల్లంతా ఆహార వస్తువులు, ధనం, బంగారంతో నిండిపోయింది. వెంటనే ఆమె పరవశంతో పరమేశ్వరుణ్ణి 1000 విధాలుగా స్తుతించింది, కీర్తించింది. మహానంద భరితురాలై వెంటనే వంట చేసి బిడ్డలకు పెట్టి భర్త కోసం ఎదురు చూస్తూ ఉంది.
అక్కడ తదేక నిష్ఠతో ఈశ్వర సేవలో నిమగ్నమై ఉన్న నాయనారు కూడా, శివభక్త, నీ అచంచలమైన దీక్షకు నేను పరవశుణ్ణయ్యాను. ఇప్పటికే నీవు బాగా అలసిపోయి ఉన్నావు, ఆకలితో నకనకలాడుతున్నావు, వెంటనే ఇంటికి పోయి భోజనం చేసిరా అని ఆదేశించాడు. స్వామి ఆదేశం మేరకు నాయనార్ శివునికి మనఃపూర్వకంగా నమస్కరించి భోజనానికి ఇంటికి వెళ్ళాడు. ఇంటిని చూడగానే ఇది తనిల్లేనా అని ఆశ్చర్యపోయాడు. చేతిలో చిల్లి గవ్వైనా లేని పేదరికంలో మగ్గుతున్న నా కుటుంబం ఇప్పుడింత హాయిగా ధనవంతమైన కుటుంబంలా ఎలా మారిపోయింది, ఈ భాగ్యమంతా ఎలా వచ్చింది అని నివ్వెరపోతూ ఇదే విషయాన్ని భార్యను అడిగాడు. అప్పుడు ఆ ఇల్లాలు జరిగినదంతా భర్తకు వివరించింది. అంతటి శివానుగ్రహానికి పాత్రుడైన నాయనార్ రెండు చేతులు శిరస్సు పైకి చేర్చి ఎన్నో విధాలుగా కీర్తించాడు. అయితే పరమేశ్వరుడు ప్రసాదించిన ఈ సంపదంతా తనది కాదు, పరమేశ్వరునిదే, ఆయన్ను సేవించే పరమభక్తులది అనుకుంటూ ఆ విధంగానే వినియోగించడం ఆరంభించాడు. నాయనార్కి ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది. ఇక్కడ వెలసిన శివుణ్ణే కాకుండా ఇతర స్థలాలలో వేంచేసిన మహాదేవుణ్ణి కూడా దర్శించి పూజించాలన్నది ఆయన కోరిక. అనుకున్నదే తడవుగా అతను ఆయా ప్రదేశాల్లో ఉన్న శివాలయాలను దర్శించి అక్కడి దైవాన్ని, ఆ దైవాన్ని ఆరాధించేందుకు వచ్చిన భక్తుల్ని కూడా సేవించుకునేవాడు. భక్తులంతా తృప్తి పడేలా కమ్మని విందు చేసేవాడు. ఇలా ఎన్నో ఆలయాలు సందర్శించాడు. అందులో భాగంగానే తిరుప్పనందాళ్ దేవాలయాన్ని కూడా సందర్శించాలనుకున్నాడు. ఇక్కడ అరుణ సతీశుడు కొలువై ఉన్నాడు. తిరుప్పనందాళ్ దేవాలయంలో అరుణ సతీశుడు అని పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు. తాటక అనే రాక్షసి పుత్ర సంతానం కోసం ఇక్కడ కొలువైన పరమేశ్వరుణ్ణి రోజు అర్చించేది. ఒకరోజు శివలింగానికి పూలమాల వేద్దామనుకుంటుండగా ఆమె కటి వస్త్రం జారి కింద పడిపోయింది. అయితే అలా జరగకుండా వస్త్రాన్ని రెండు మోచేతులతో అదిమి పట్టింది. అందుకని ఆమె చేతులను ముందుకు చాపలేకపోయింది. దండ వేసేందుకు ఇబ్బంది పడుతున్న భక్తురాలి అవస్థను గమనించిన బోలాశంకరుడు ఒక పక్కకు ఒరిగి ఆమె దండను స్వీకరించాడు. అప్పటి నుండి లింగం ఆ విధంగానే ఉండిపోయింది. ఎంతోమంది శివలింగాన్ని మామూలు స్థితికి తీసుకుని వద్దామని శత విధాలా ప్రయత్నించారు.
అబ్బే, ఎవ్వరి వల్ల సాధ్యం కాలేదు. ఆ దేశాన్ని మహారాజు వంగి ఉన్న శివలింగాన్ని చూసి సరిచేసేందుకు పెద్ద పెద్ద మోకులు తెప్పించి లింగానికి కట్టి ఏనుగులతో లాగించారు. అయినా ఇంతైనా ప్రయోజనం కలగలేదు. రాజుగారికి ఏం చేయాలో అర్థం కాలేదు. అదే సమయంలో గుగ్గులు కలిసిన నాయనారు ఇక్కడికి వచ్చారు. విచిత్రం ఏమిటంటే స్వామి లింగం ఒరిగి ఉండడాన్ని గమనించి దుఃఖిస్తూ, రాజా, నేను కూడా పరమేశ్వర లింగాన్ని సరిచేసేందుకు ప్రయత్నిస్తాను, అనుమతి ఇవ్వండి అని అభ్యర్థిస్తాడు. అంగీకరించాడు రాజు. మనస్ఫూర్తిగా దైవానికి నమస్కరించుకున్నాడు. స్వామి, నీ దుస్థితికి చింతిస్తున్నాను. వంగిన నడుము ఎంతకాలం బాధపడతావు? నన్ను కనికరించి నేను చేసే ప్రయత్నానికి సహకరించి నువ్వు మామూలు స్థితికి వచ్చేయి అంటూ భక్తిపూర్వకంగా ప్రణతులు చేశాడు శివలింగానికి. ఇక శివలింగానికి కట్టిన మోకు కొనను తన మెడకు తగిలించుకున్నాడు. చిత్తాన్నంతా శివునిపైనే లగ్నం చేశాడు. శివుణ్ణే స్మరించుకుంటూ ముందుకు లాగాడు. చిత్రం, ఇప్పటి వరకు ఎవరు ఎంతగా ప్రయత్నించినా, ఏనుగులతో కట్టి త్రాడుని లాగించినా ఇంత కూడా రవ్వంత కూడా కదలని ఆ శివలింగం యథాస్థితికి చేరుకుంది. ఇది చూసిన దేవతలు ఆకాశం నుంచి పూలవాన కురిపించారు. ఈ వింత చూసి మహారాజు, ఈ శివభక్తుడు తన భక్తి అనే తాడుతో భగవంతుణ్ణి వశపరుచుకోగలిగాడు కాబట్టే ఇతని ప్రయత్నానికి సహకరించాడు పరమశివుడు అని నాయనార్ను ఎంతగానో గౌరవించి అనేక విధాలా కీర్తించాడు. ఈ సంఘటనతో నాయనారు భక్తి ప్రపత్తులు ఎంతటివో, ఎంత నిస్వార్థమైనవో లోకమంతా వెల్లడయ్యాయి. మరికొన్ని రోజులు కాలంలో కలిసిపోయాయి. ఒకసారి ఈ ప్రాంతానికి వాగేశ నాయనారు, జ్ఞాన సంబంధ నాయనారు రావడం తటస్థించింది. ఇద్దరు మహాత్ములైన శివభక్తులు ఇక్కడికి రావడం పూర్వజన్మ సుకృతంగా భావించి గుగ్గులు కలిసిన నాయనారు వారిద్దరిని పరిపరి విధాలా సేవించి పూజించాడు. జీవిత పర్యంతం శివసేవలోనే గడుపుతూ చివరిలో శివ సాయుధ్యం పొందారు. ఈ విధంగా ఒక్కొక్క భక్తుని భక్తి ఒక్కొక్క రూపంలో ఉంటుంది. భక్తి ఏ రూపంలో ఉంటుంది అనే విషయం గురించి మనం ఆలోచించే కంటే ఎంత చిత్తశుద్ధితో పరమశివుణ్ణి పూజిస్తున్నామో అన్నదాని గురించి ఆలోచించి మనసారా గుగ్గులు కలిసిన ఆయనారికి, అందరి శివభక్తులకి శతకోటి వందనాలు చేసుకుంటూ ధన్యులమవు. ఈ రోజుటి ప్రశ్న, షట్కర్మలు అంటే ఏమి? అలాగే తరువాతి వీడియోలో మానక్కంజార నాయనారు గురించి అనే భక్తుని గురించి తెలుసుకునే చిన్న ప్రయత్నాన్ని చేద్దాం. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.